లేత లేత గుండెలేమో ఊపిరాగిపోయేనా.
Hi everyone, welcome to sowmyas T V. Secunderabad west మారేడుపల్లిలో నిన్న జరిగిన ఒక ఘటన అయితే చాలా బాధాకరమనే చెప్పుకోవాలి. అసలు ఆ ఘటన చూసిన వాళ్ళందరూ కూడా టీచర్ అనే ఒక పేరుకే కలంకం తెచ్చిన ఒక వీడియో ఇది అని చెప్పుకుంటారు. టీచర్కి మనం ఎంతో రెస్పెక్ట్ ఇస్తాం. అజ్ఞానం అనే అంధకారం నుంచి మనల్ని ఒక మంచి మార్గంలో నడిపిస్తారు అని చాలా విలువని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. గురువు దేవుళ్ళలాంటి వాడు, దేవునితో సమానమని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ ఈ గురువు చేసిన పని వింటే మాత్రం నిజంగా గురువులు ఇలా ఉంటారా? అసలు గురువులు అనే పేరుకి ఇది ఒక మచ్చ కదా, అసలు ఈమె టీచరేనా, అసలు ఆడదేనా, మనిషేనా అని కూడా అంటారు. మీ ర్యాంకుల కోసం కావచ్చు, లేకపోతే నా సబ్జెక్ట్ ఈ అమ్మాయి మంచిగా చదువుతుంది అని చెప్పేసి మీకు ఒక మంచి పేరు రావడం కోసమైనా కావచ్చు, పిల్లల పైన ఒత్తిడిని పెంచకండి. ఇది చాలాసార్లు చెప్తూ వచ్చినాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. మీరు కూడా అదే వయసు నుంచి వచ్చిన వాళ్ళు కనీసం అర్థం చేసుకోగలగాలి. మల్కాజ్గిరికి చెందిన ఒక విద్యార్థి పదిహేడు సంవత్సరాల అమ్మాయికి, అసలు ఆ అమ్మాయి టాపిక్ చెప్పాలి అంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా లైఫ్ని ఎంతో చూడాల్సి ఉంది, చదివే వయసులోనే ఇలా అయిపోవడం ఏంటి అని అనిపిస్తుంది. కానీ నేను చెప్పే ఈ న్యూస్ విన్నాక టీచర్ని మాత్రం డెఫినెట్గా తిట్టుకుంటారు. యాక్చువల్లీ ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది, కాలేజ్కి వెళ్ళింది. కాకపోతే ఆ రోజు లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది అని ఆమె కారణం చెప్పినాక కూడా ఈమె ఇట్లాంటి క్వశ్చన్లు వేయడం, ఇట్లా ఎటకారంగా మాట్లాడడమే చాలా అసహ్యకరం అని చెప్పుకుంటా. ఈ అమ్మాయి లేట్ వచ్చింది, ఎందుకు లేట్ వచ్చినావని టీచర్ ఆమెను అడిగింది. అడిగితే ఆముండి, టీచర్ నాకు పీరియడ్స్ వచ్చాయి అందుకే నేను లేట్ వచ్చాను అని చెప్పి క్లియర్గా చెప్పింది. మరి ఈమెం చేసింది? ఏది పీరియడ్స్ వచ్చినాయా చూపించు, అన్ని నాటకాలు ఆడుతున్నావా అని చెప్పి వెటకారంగా మాట్లాడింది. ఒక టీచర్ హోదాలో ఉండి ఇలాంటి వెటకారమైన మాటలు నువ్వు మాట్లాడి పిల్లలకి ఏం బోధ చెప్పాలనుకుంటున్నావు? ఆ ప్లేస్లో ఒక అబ్బాయి ఉంటే ఏదో అనుకోవచ్చు, కానీ అక్కడ ఉన్నది ఒక లేడీ లెక్చరర్ శ్రీలక్ష్మి అని. ఒక ఆడదానిమై ఉండి సాటి ఆడదానిగా అలాంటి టాపిక్ ఆ అమ్మాయి నీతో షేర్ చేసినప్పుడు అర్థం చేసుకోగలగాలి. అట్లీస్ట్ నువ్వు ఆడదానిగా ఉన్నప్పుడు నువ్వు కూడా ఒక అమ్మాయివే కదా, ఇలాంటి సిచ్యువేషన్స్ని నువ్వు కూడా ఫేస్ చేసే ఉంటావు కదా. ఒక సాటి ఆడపిల్లగా అయినా ఆ అమ్మాయి బాధని అర్థం చేసుకోలేకపోయినావా? క్లాస్లో ఎంతో మంది ఉంటారు, ఆ అమ్మాయి వచ్చి అక్కడ పర్మిషన్ అడిగి మే I come in అన్నప్పుడు అట్లీస్ట్ నువ్వు అలాంటి విన్నప్పుడు సరే నీకు ఒకవేళ ఆ అమ్మాయి అబద్ధం చెప్తుంది అని అనిపించినా కూడా క్లాస్కి అలో చేయకుండా బయట నిలబెట్టేది ఉండే, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి చెప్పేది ఉండే, హెచ్ఓడికి కంప్లైంట్ చేసేది ఉండే. కానీ నువ్వేం చేసినావు? క్లాస్లో అందరూ చూస్తుండగా ఆ అమ్మాయితో అలా అసభ్యకరంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి బుద్ధి ఏ టీచర్కైనా ఉందా? నేను ఇంతవరకు ఏ టీచర్ని కూడా ఇలా అన్నది అన్న వార్తనైతే వినలేదు. ఫర్ the first time మీదే వింటున్నా. క్లాస్లో తోటి విద్యార్థులు ఉంటారు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిపే ఉంటారు. అలాంటి టైంలో అలాంటి మాట నువ్వు మాట్లాడితే వాళ్ళందరూ చూసి ఆ అమ్మాయిని ఎగతాళి చేస్తే, నవ్వుతుంటే ఆ అమ్మాయి ఎట్లా తీసుకుంటుంది? కానీ ఆ అమ్మాయి ఏదో షేర్ చేసుకున్నప్పుడు అట్లీస్ట్ సాటి అమ్మాయిగా, అట్లీస్ట్ సాటి ఆడపిల్లగా ఆయన నువ్వు అర్థం చేసుకునేది ఉండే, ఆ అమ్మాయిని అలా అడగకుండా. నాకు ఈ విషయంలో ఒకటే కోపం, అమ్మాయి అయ్యి ఉండి అమ్మాయి గురించి అర్థం చేసుకోకుండా అలాంటి పర్సనల్ టాపిక్ని పబ్లిక్లో పెట్టింది అంటే ఈమెనేమనాలి? ఇలాంటి టీచర్స్ని చూసాక చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము చదివేటప్పుడు కూడా మాకు కూడా లెక్చరర్లు, టీచర్లు మేము మస్తు మందిని చూసినాం. కానీ ఎవరు మాతో ఇంత రూడ్గా బిహేవ్ చేయలేదు, ఇంత దారుణంగా బిహేవ్ చేయలేదు. అసలు ఒక ఆడపిల్ల అయ్యి ఉండి ఇలాంటి టాపిక్ చెప్పినప్పుడు దాన్ని పబ్లిక్ చేయాలని ఎందుకు అనిపించింది? ఇదేనా మీరు టీచర్ వృత్తికి మీరు ఇచ్చే గౌరవం? టీచర్ అనే పదానికి మీరు మచ్చ తెచ్చారు ఫర్ the first time. ఇట్లాంటి వాళ్ళని ఏమనాలి, ఏం చెయ్యాలి? ఆ అమ్మాయికి తిప్పి కొడితే పదిహేడు సంవత్సరాలు, అమ్మాయికి ఏం తెలుసు లోక జ్ఞానం? అప్పుడైతే అంతా అయిపోయి ఇంటర్మీడియట్కి వచ్చి ఉంటుంది. ఆ టైంలో ఇప్పటివరకు కూడా ఎవరితో షేర్ చేసుకునే థింగ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. అలాంటి టాపిక్స్ని మీరు పబ్లిక్లో పెట్టేసి అందరి ముందు ఆ అమ్మాయిని హేళన చేస్తే ఎలా తీసుకుంటుంది? అందరూ ఒకేలా ఉండరు. కానీ అలాంటి టాపిక్ని పట్టుకొని పది మంది ముందు ఆ అమ్మాయిని హేళన చేయడం, ఇన్సల్ట్ చేయడం ఆ అమ్మాయి తీసుకోలేకపోయింది. ఆ అమ్మాయి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అదే టాపిక్ పైన ఆలోచిస్తూ ఉందేమో నాకు తెలిసి. ఇంటికి వెళ్ళగానే కుప్ప కూలిపోయి పడిపోయింది. అసలు ఏం జరిగిందా అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు చెప్పిన మాట ఏంటో తెలుసా? బ్రెయిన్లో క్లాట్ అయింది అని చెప్పి. అంటే ఒక టీచర్ అయి ఉండి పిల్లలకి మంచి బోధ నేర్పించాలి, కానీ ఆ పిల్లల్ని హేళన చేసే రైట్ నీకెక్కడిది? టీచర్లు పిల్లలపైన ఒత్తిడి పెట్టడం కావచ్చు, లేకపోతే నోరు జారి మాటలు అనడం కావచ్చు, ఇలాంటివి చాలానే చూస్తున్నాం. కానీ ఇలాంటి ఒక వింతైన టీచర్ని మాత్రం ఫస్ట్ టైం చూసిన. ఆమె ముందున్న ఒక ట్యాగ్ ఉంది కదా, టీచర్ ఆర్ లెక్చరర్, ఈ వర్డ్ని బేస్ చేసుకొని ఒక మాటని నోరు జారాలి అన్నా కూడా నోట్లో నుంచి మాట వస్తలేదు. మేమంతా రెస్పెక్ట్ ఇస్తాం మా టీచర్స్కి, ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని అంతే మంచిగా చూసుకున్నారు కాబట్టి. టీచర్లు వచ్చినప్పుడు చేతులెత్తి మొక్కాలి, నువ్వు టీచరా అనే స్టేజ్కి దిగజారొద్దు. అయినా కూడా నాటకాలు ఆడుతున్నావా చూపించు అనే మాటలు ఎలా అనాలనిపించింది? విద్యార్థితోని ఇలాంటి మాటలు మాట్లాడి ఏం నేర్పించాలనుకుంటున్నావు? ఈరోజు నువ్వు చేసిన ఈ పనికి క్లాస్లో స్టూడెంట్స్ అందరూ కూడా ఇకపైన అలాంటివి లైట్ తీసుకుంటే ఏంటి పరిస్థితి? అసలు ఇలాంటి టీచర్ అని కూడా అనకూడదు, ఎందుకంటే టీచర్లు చాలా మంచిగా ఉంటారు. మేము నిజంగా బ్రహ్మతో పోలిస్తే వాళ్ళు నిజంగా అలానే బిహేవ్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది చేసే పనుల వల్ల అందరి టీచర్లకు కూడా ఇది ఒక మచ్చనే చెప్పుకోవాలి. టీచర్ అంటే వీలైతే దండించి ఒక మాటను, తప్పులేదు. కానీ ఇలాంటి టాపిక్స్ పైన ఇలా రూడ్గా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఒక టీచర్ మాట్లాడాల్సిన మాటలా? పిల్లలకి ఏం చదువు చెప్తున్నావు, ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ మీరు కూడా రేపటి రోజు ఇలాంటి మాటలు ఇంకొక ననురి అని చెప్పేసి నేర్పిస్తున్నారా? లేకపోతే ఎవరి భయం లేకుండా మేము చేసిందే వేదం, మా మాటనే శాసనం అన్నట్టు బిహేవ్ చేస్తున్నారా? ఇలాంటి టీచర్ అని అసలు టీచర్ వృత్తిలోనే ఉండనివ్వద్దు. అసలు వీళ్ళ వృత్తికే పనికిరారు. ఒక టీచర్ అయి ఉండి కనీసం ఒక విద్యార్థిని బాధని, ఒక ఆడదానిగా అయినా అట్లీస్ట్ ఒక ఆడపిల్ల బాధని అర్థం చేసుకోలేకపోయినావా? ప్రైవేట్లో ఉండాల్సిన టాపిక్ని పబ్లిక్ చేసి ఆ అమ్మాయి పరువును తీస్తే ఆ అమ్మాయి ఎట్లా తట్టుకుంటుంది? ఈరోజు ఆ అమ్మాయి మన ముందు లేదు అంటే దానికి కారణం ఎవరు? మీరే. మీ వంకర మాటలు, మీ వంకర బుద్ధే. ఇలా ఆలోచించి పిల్లలకి ఏం నేర్పించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? పిల్లలకి విద్యను బోధించడం మాత్రమే మీ పని. అందులో మీరు ఎథిక్స్ నేర్పించచ్చు, వాల్యూస్ నేర్పించచ్చు. కానీ ఇలాంటి మాటల్ని మీరు నేర్పిస్తే మిమ్మల్ని ఏమనాలి? నాటకాలు ఆడుతున్నావా అంటే ఎవడైనా అట్లాంటి పర్సనల్ థింగ్స్ పైన నాటకాలు ఆడతారా? అట్లాంటి నాటకాలు నువ్వు ఆడుంటావేమో, అందుకే నీకు అలాంటి నాటకాలు ఆడుతున్నావా అనే ఒక టాపిక్, అనే ఒక పదం మీ ముందుకు వచ్చింది. అలాంటి వాటిపైన ఎవరైనా జోక్ చేస్తారా? పబ్లిక్లో చెప్పుకొని థింగ్స్ పైన మీరు పబ్లిక్ చేసి విటకారంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? చిచి, చెప్పుకోవాలంటేనే ఎట్లనో ఉంది. అందరూ ఆడవాళ్ళు ఒకేలాగా ఉంటారు. కొంతమంది ఓపెన్గా చెప్పుకుంటారు, కొంతమంది ప్రైవేట్ టాపిక్స్ని ప్రైవేట్లోనే ఉంచడానికి ప్రయత్నిస్తారు తప్ప పబ్లిక్ చేసుకోవాలనుకోరు. ఈరోజు నువ్వు ఆమె విషయంలో పబ్లిక్ చేసినందుకే ఆ అమ్మాయి ఈరోజు మన ముందు లేదు. మీ వల్ల ఈరోజు ఆ అమ్మాయి భవిష్యత్తు లేకుండా, ఆ అమ్మాయి మన కళ్ళ ముందే లేకుండా పోయింది. ఆ తల్లిదండ్రులకి ఎంత శోకం, తిరిగి తెచ్చియగలుగుతావా? నువ్వు ఈరోజు ఏదైతే మాటలని ఆ అమ్మాయిని బాధ పెట్టినావో అదే మాటలు నువ్వు వెనక్కి తీసుకుంటే ఆ అమ్మాయి నీ ముందుకు వస్తుందా? అసలు ఇలాంటి టీచర్లను ఏమనాలి? ఇలాంటి వాళ్ళకి అర్హత లేదని అంటారు నేనైతే. నేను మళ్ళీ ఇది అందరినీ కలిపి అనట్లేదు, ఓన్లీ కొంతమంది ఎవరైతే పిల్లలపైన ఒత్తిడిని పెంచాలని, లేకపోతే పిల్లల్ని మానసికంగా బాధ పెట్టాలని పిల్లల విషయంలో కఠినంగా ప్రవర్తిస్తారో వాళ్ళకే చెప్తున్నా. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఉండే చోట మాత్రమే ఉండాలి. అది లిమిట్స్ని క్రాస్ చేయొద్దు. కానీ ఈరోజు మేము మాట్లాడిన మాటలు లిమిట్స్ని క్రాస్ చేసినాయి. ఒక అమ్మాయిని అందరి ముందు అవహేళన చేసినాయి. ఒక అమ్మాయి పరువు పోవడానికి కారణమైన ఒక టీచర్ మాట్లాడాల్సిన మాటలు ఇవి. ఒక టీచర్ హోదాలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడి ఏం నేర్పించాలనుకుంటున్నావు? సభ్య సమాజానికి నీ నుంచి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? అట్లీస్ట్ ఒక మనిషిగా అయినా సాటి మనిషి బాధని అర్థం చేసుకోగలగాలి. నీకు అర్థం కాకుంటే ఉండాలి, అంతే తప్ప అభం శుభం తెలియని అమ్మాయిల్ని అందరి ముందు హేళన చేస్తే తీసుకునే వాళ్ళు కొందరు ఉంటారు, తీసుకోలేని వాళ్ళు కొందరు ఉంటారు. తీసుకునే వాళ్ళు లైట్ అనుకుంటారేమో కానీ తీసుకోలేని వాళ్ళు మాత్రం దాని గురించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఒత్తిడి గురించి చాలా న్యూస్లు జరిగినాయి, పిల్లలపైన ఒత్తిడిని పెంచకండి అని చాలాసార్లు చెప్తూ వచ్చినాం.
కానీ అగైన్ ఇలాంటి టాపిక్స్ని మీరు రిపీట్ చేస్తున్నారు అంటే మిమ్మల్ని ఏమనాలి? ఈ విషయంలో మాత్రం ఫైనల్గా నేను ఒకటే చెప్తాను, ఇలాంటి టీచర్లు మీ కంట పడితే ఫస్ట్ మీరు వెళ్ళి హెచ్ఓడికి కంప్లైంట్ చేయండి. నామోషిగా ఫీల్ అవ్వకండి, మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి. మీకేమైనా అయితే మీ పేరెంట్స్ మాత్రం తట్టుకోలేరు. ఈమె ఏముంది, ఈరోజు ఉంటుంది, రిటైర్డ్ ఏజ్ రాగానే రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతుంది. కానీ నీ తల్లిదండ్రులకి నువ్వు కాకపోతే ఇంకెవరు? టీచర్లు ఈమె కాకపోతే ఇంకో టీచర్ వస్తుందేమో. అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉండదు, అందరూ అన్నీ రిసీవ్ చేసుకోలేదు. కొంతమంది మైండ్ వాళ్ళ ఐక్యూ లెవెల్స్ని బట్టి ఉంటుంది. కొంతమంది మైండ్లో కొంతవరకే స్టోర్ చేసుకోగలుగుతారు, ఇంకొంతమంది కొంచెం ఎక్కువ స్టోర్ చేసుకోగలుగుతారు. అలాంటి వాళ్ళని మీరు గుర్తించి వీలైతే వాళ్ళకి ఎలా చెప్తే మైండ్లో ఉంటుంది అనే దానిపైన దృష్టి పెట్టాలి తప్ప ఇలాంటి యూజ్లెస్ థింగ్స్, ఇలాంటి అనవసరమైన మాటల్ని మాట్లాడి పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే ఆ తల్లి కడుపు కోత మీరు తీర్చలేరు. మీరని ఒక మాట ఆ అమ్మాయిని మానసికంగా కృంగదీసింది. మాట మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి అంటారు వయసులో పెద్దోళ్ళు, మీరు టీచర్లు. అట్లీస్ట్ ఒక లెక్చరర్గా అయినా ఒక్క మాట అనే ముందు ఒక్కసారి ఆలోచించాలని కూడా మీకు అనిపించలేదా? పిల్లల్ని ఒక మార్గంలో పెట్టాల్సిన మీరు ఆ పిల్లల్ని తప్పుతోవ పట్టిస్తున్నారు. దానికి కారణం ఎవరు? మీరు కాదా? ఆ అమ్మాయి లేట్ వచ్చిందే అనుకుందాం, మీకేం రైట్ ఉంది అలాంటి థింగ్స్ పైన మీరు డిస్కస్ చేయడానికి? అసలు పర్సనల్ థింగ్స్ మీరు ఎందుకు డిస్కస్ చేస్తారు? మీకు రెస్పెక్ట్ ఇచ్చే అమ్మాయి చెప్పినప్పుడు మీకు వీలైతే క్లాస్లోకి యాక్సెప్ట్ చేయాలి, లేకపోతే బయటనే నించో, ఇది నీ పనిష్మెంట్, నా పీరియడ్ అయిపోయినాక నెక్స్ట్ క్లాస్కి నువ్వు వచ్చి యాడ్ అవ్వు అని చెప్పాలి. కానీ సాటి మనిషిగా ఒక మనిషి బాధని అర్థం చేసుకోలేనప్పుడు, సాటి ఆడదానిగా ఒక ఆడదాని బాధని అర్థం చేసుకున్నప్పుడు, అలాంటి పర్సనల్ థింగ్స్ పైన నువ్వు ఇలాంటి ఎటకారమైన మాటలు మాట్లాడినప్పుడు నిన్ను ఏమనాలి? దయచేసి స్టూడెంట్స్ అందరికీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటివి ఏమైనా ఉంటే కంప్లైంట్లు ఇచ్చే ప్రయత్నాలు చేయండి తప్ప మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి. దయచేసి మీకు ఒక బంగారు భవిష్యత్తు ఉంది, మీ భవిష్యత్తుని మీరు కాపాడుకోండి. మీరు అనారోగ్యాల పాలు అవ్వకండి, మీ కుటుంబానికి భారాన్ని పెంచకండి.